అంటే మనకి తెలుసు కలియుగం అనేది చెడు అని. ఎందుకంటే కలియుగంలో డెబ్భై ఐదు శాతం అధర్మం, ఇరవై ఐదు శాతం మాత్రమే ధర్మం ఉంటుంది. ధర్మం ఎక్కడుందనేది వెతికితే తప్ప కనపడదు. డెబ్భై ఐదు శాతంలో కలిగి కలిసిపోయి ఉంటుంది. తిలతండులాగా, అంటే బయ్య బియ్యము నువ్వులు కలిపేస్తే ఎలా ఉంటుంది అలా. అటువంటి కలి మంచిది అని శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం ఇలాంటి గ్రంథాలు చెప్తున్నాయి. చిట్ట చివర విష్ణు పురాణంలో వేదవ్యాసుల వారు కొన్ని తీర్పులు ఇచ్చారు, ఏవి మంచివి అని. కలిస్సాధు కలిస్సాధు అన్నాడు ఆయన. కృతయుగం గొప్పదా, త్రేతాయుగం గొప్పదా, ద్వాపరయుగం గొప్పదా, కలియుగం గొప్పదా అంటే కలిస్సాధు కలిస్సాధు, కలి మంచిది కలి మంచిది అని. కలి అంటే చెడు, మోసం అని అర్థం. అది మంచిది ఏమిటండి అంటే కృతత్రేతా ద్వాపర యుగాల్లో పుణ్యం చేస్తాను అనుకుంటే పుణ్యం రాదు, పాపం చేస్తా అనుకుంటే పాపం వచ్చేస్తుంది. పాపం చేయనక్కర్లేదు. అక్కడ పుణ్యం చేస్తేనే పుణ్యం వస్తుంది. పాపం చేస్తా అనుకుంటే పాపం, పుణ్యం చేస్తేనే పుణ్యం. ఈ కలియుగంలో పుణ్యం చేస్తా అనుకుంటే పుణ్యం, పాపం చేస్తేనే పాపం వస్తుంది. రోజు నేను పాపం చేస్తా, ఏదో పాపపు ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, వాటి వల్ల పాపం రాదు. అంతేకాకుండా ఈ కలిలో మహాత్ములంతా కలిలో పుట్టాలనుకుంటారట. ఎందుకంటే కలిలో సులభంగా తరించవచ్చు. మన అదృష్టం ఆదిశంకర భగవత్పాదుల వారు ఈ కలియుగంలో పుట్టారు. వారు కృతయుగంలో పుట్టలేదు, త్రేతాయుగంలో పుట్టలేదు, ద్వాపరయుగంలో పుట్టలేదు. ఆయన ఒక మాట ఏం చెప్పారంటే, నేను స్థాపించినటువంటి ఈ శాంకర పీఠాల్లో ఎవరైతే పీఠ నా స్థానంలో వస్తారో, శంకరాచార్యులుగా చెప్తారో వారు నా అభేద స్వరూపులు అన్నారు. తదభేద స్వరూపులు అంటాం మనం. అంటే శంకరాచార్యులే వారు, మరొక భావన చేయడానికే వీల్లేదు. చేశామంటే మనం వచ్చిన అవకాశాన్ని, అంటే మనకి లభించిన శంకరుణ్ణి గుర్తించలేని దౌర్భాగ్య స్థితి అన్నమాట. శంకరుడు మనకి లభించారు కలియుగంలో పుట్టి మనకి సాక్షాత్ శంకరుడు మనకి యతి రూపంలో ఆ విధంగా నడయాడుతూ ఉన్నారు. అటువంటి మహాత్ముల్లో ఇవాళ మనకి భారత భూమిలో శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు దక్షిణామ్నాయ అనంతశ్రీ విభూషితులు, దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు భారతీ తీర్థస్వామి వారి యొక్క విశిష్టత ఏమిటంటే, ఇవాళ భూమండలంలో మన భారతీయమైనటువంటి శాస్త్రాల్లో ఆయనంత పండితులు ఎవరూ లేరు. ఎవరిని ఆయనతో పోల్చడానికి వీల్లేదు. ఎంతమందో గొప్ప పండితులు ఉండొచ్చుగాక. అది ఏమిటో ఆ స్వరూపం ఏమిటో, శారదా అమ్మవారు అక్కడ విగ్రహ రూపంలోనూ సన్యాసి రూపంలోనూ ఉంది, యతీశ్వరుడు రూపంలోనూ. అంత అంతేకాదు, కేవలం విద్యావంతులే కాదు, అంత తపోనిధి.
ఎంత తపస్సు, ఎంత మహానుభావులు. అటువంటి మహనీయులు అవతరించి డెబ్భై ఐదు సంవత్సరాలు కాబోతున్న సందర్భంలో వారి వర్ధంతి కార్యక్రమానికి నాటికి డెబ్భై ఐదు రోజులు దీక్షగా ఇక్కడ దివ్యమైనటువంటి చండీ హోమం, పారాయణ, అలాగే వివిధమైనటువంటి ఆర్షగ్రంథములు, ముఖ్యంగా పురాణములన్నింటి యొక్క ప్రవచనము, ఇవి ఏర్పాటు చేసినటువంటి స్థితి భారతదేశంలో ఇంకెక్కడైనా ఉందా? శృంగేరిలో పోనేమైనా జరుగుతోందా అని ఇప్పుడే నేను ధర్మాధికారి గారిని సవినయంగా అడిగాను. విజయవాడలో తప్ప ఎక్కడా డెబ్భై ఐదు రోజుల కార్యక్రమం లేదన్నారు. అంటే భారతీ తీర్థస్వామి వారికి విజయవాడ అంటే చాలా ఇష్టం, అందువల్ల ఈ విజయవాడలో జరుగుతోందేమో. ఎందుకు ఇష్టం అనేది సరే, అదంతా చాలా పెద్దవాళ్ళు చాలామంది చెప్పుంటారు మీకు. వారు మొట్టమొదటి వారి గురువు గారిని ఇక్కడ కలవడం, ఇక్కడ చూడండి తొలి తొలిచూపు వారి మీద తొలి మొట్టమొదటిసారిగా వారి గురువుల యొక్క అనుగ్రహాన్ని వారు ఆ అనుగ్రహ దృష్టిని పొందిన స్థలం ఈ విజయవాడ. వారికి విజయం సిద్ధించింది. వారి సమకాలంలో ఉండి వారిని సేవించే భాగ్యం వల్ల మనం కూడా విజేతలమే, మనం పరాజితులం కానే కాం. అందువల్ల విజయవాడలో జరుగుతోందేమో. అందున ఈ శివరామకృష్ణ క్షేత్రం అంటే వారికి చాలా ప్రీతి. ఇక్కడ వారు స్వయంగా వారి గురువులతో కలిసి వచ్చి ఇక్కడ ఈ ఎదురుగా ఉన్న కళ్యాణ మండపంలో శాస్త్రసభ చేశారు. మొట్టమొదటి వారి పీఠాధిపతి అయిన తర్వాత, సన్యాసం పుచ్చుకున్న తర్వాత మొట్టమొదటి వచ్చినప్పుడు ఈ విజయవాడలో పెద్ద శాస్త్రసభ జరిగింది. అప్పుడు ఇప్పుడున్న పండితులు, తల కొమ్ములు తిరిగిన పండితులందరికీ గురువులు వాళ్ళు, పైగా చాలామంది ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు చాలా కొద్దిమందే ఉన్నారు. వాళ్ళు శాస్త్రార్థం చేసిన వారికి చదువు చెప్పినటువంటి గొల్లపూడి గోపాలకృష్ణమూర్తి శాస్త్రి గారు కూడా ఉన్నారు అప్పుడు. వారు ఒక బిరుదు పెట్టుకునేవారు, కాశ్యాం కృత భూరి పరిశ్రమ అని. కాశీలో గొప్ప పరిశ్రమ చేసిన వాడిని, అదొక టైటిల్, అదొక బిరుదు ఆయనకి. వారు అంటే వారి గొప్పతనం ఏమిటో తెలుసా? ఎంత గొప్ప పండితుడైనా సరే, ఆయన విషయాన్ని ఎంత బాగా చెప్పగలిగినా సరే ముందుకు వెళ్ళలేరంతే. ఆయన చెప్పిన, ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకపోతే ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. అలా అలా ముందుకు వెళ్ళనీయకుండా నిగ్రహస్థానా పన్నుల్ని చేయటం అంటాం శాస్త్రంలో. ఆ నిగ్రహస్థానా పన్నుల్ని చేస్తూ ఉండేవారు. అది తట్టుకుని వెళ్ళేవాళ్ళు. వెళ్తూ ఆ పండితులందరూ చాలా గొప్పగా చేస్తూ ఉండేవారు. మామూలు వాళ్ళు దూరంగా కూర్చోవలసిన దగ్గరికి వెళ్తే ప్రతి పెద్ద పెద్ద పండితుడు కూడా ఏదో ఒక స్ఖాలిత్యం, అంటే ఆయన శారదా స్వరూపం, ఆయన దగ్గరనే పండితుడిని అనుకోవడానికి ఎవరికి సాహసం లేదు. ఏదో ఒక తప్పు వచ్చేసేది. తప్పు దొరకడం అంటే తప్పు కాదు, ఏదో అలా ఎలా చెప్పాలో అలా చెప్పలేని స్థితి ఎక్కడో ఒక. అందుకంటే నేను ఆ తల్లి దగ్గర ఉన్నాను అనే భావంతో ఉండాలి తప్ప నేను పండితుడిని, నా వైదుష్యాన్ని నేను చూపగలను అనే భావం కించిత్తు కూడా వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితి లేకుండా అంత ఇదిగా జరిగింది. అటువంటి గొప్ప విషయం ఈ ఈ విజయవాడకి ఉండడం మనమంతా మన భాగ్యం ఇది. అయితే ఇప్పుడు మనకి పురాణ ప్రవచనం దేనికి? ఏవేవో చెప్పుకోవచ్చు కదండి, చాలా విషయాలను హరికథలు పెట్టుకోవచ్చు కదా, బుర్రకథలు పెట్టుకోవచ్చు కదా, సంగీత కచేరీలు పెట్టుకోవచ్చు కదా. పురాణ ప్రవచనం ఏమిటండి? పురాణ ప్రవచనం ఎందుకు అంటే మనకి రెండు మాటలు ఉన్నాయి.
బహుశ్రుత అల్పశ్రుత అని. బహుశ్రుత అంటే రామచంద్రమూర్తిని ఇంకా పెద్ద పెద్ద వాళ్ళని మహానుభావులు వాల్మీకి మొదలైన వాళ్ళంతా బహుశ్రుత బహుశ్రుత అనేవాళ్ళు. బహుశ్రుత అంటే శృతి అంటే ఆ రోజుల్లో వినడం కదా, గురుముఖీ విద్య, గురువు గారు చెబితే విని నేర్చుకోవడం కాబట్టి అంతా శృతే. అందులో బహుశ్రుతుడు ఎవరు అంటే వేదాలు చదువుకున్నవాడా, వేదాధ్యాపనం చేస్తే గురువుగారి దగ్గర నియమపూర్వకంగా వేదాధ్యయనం చేసినవాడా బహుశ్రుతుడంటే కాదుట. బిభేతి అల్పశ్రుతాద్వేదో మామయం ప్రహరిష్యతి. అల్పశ్రుతుణ్ణి చూసి వేదం కూడా భయపడుతుందిట. అంటే కొద్దిగా చదువుకున్న వాడిని చూసి వేదం భయపడుతుందిట. మరైతే బహుశ్రుతుడు ఎవడు? అన్నీ చదువుకున్నవాడెవడు అంటే ఇతిహాస పురాణాభ్యాం వేదార్థముపబృంహయేత్ బిభేతి అల్పశ్రుతాద్వేదో మామయం ప్రహరిష్యతి. ఎవడైతే ఇతిహాసం పురాణములు ఇవి అన్నీ కూడా సాకల్యంగా సమగ్రంగా తెలిసి వేదం యొక్క ఆశయాన్ని స్పష్టంగా ప్రతిపాదించి ఎవ్వరికీ సందేహం లేని విధంగా అందరికీ అందజేస్తాడో పురాణముల సహాయంతో వాడు, అంటే వేదార్థవేత్త ఎవడు? పురాణములు తెలిసినవాడు మాత్రమే వేదార్థవేత్త. మిగతా వాళ్ళందరూ ఎవరు? అల్పశ్రుతులు. ఇతిహాస పురాణములు తెలిసి వేదం యొక్క ఆశయాన్ని, శృతిమాత యొక్క ఆశయాన్ని విస్తరింపజేసేవాడు. ఉపబృంహణం అంటే విస్తారం, విస్తారం చేసేవాడు వాడు బహుశ్రుతుడు. అందువల్ల పురాణములు చాలా ముఖ్యమైనవి ఇతర గ్రంథముల కన్నా కూడా. అంతేకాకుండా ఈ పురాణములు ఎందుకు వచ్చినాయి? నియమపూర్వకంగా అధ్యయనం చేయాలి. అధ్యయనం అంటే వేదాధ్యయనం చేసే వాళ్ళకి నియమం చాలా ఉంది. ఉపనయనం చేసుకోవాలి, మూడు వేళలా మరి ఆ గురూపసదనం చెయ్యాలి, గురువుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండాలి, ఆ గురువుగారి దగ్గర ఉండి మూడు వేళల సంధ్యావందనం చేయాలి, బ్రహ్మచారి నియమాలన్నీ పాటించాలి, రెండు వేళల అగ్నికార్యం చేయాలి, మధ్యాహ్నం బ్రహ్మయజ్ఞం చేయాలి, తండ్రి లేనివాడు అనుకోండి వాడు తర్పణం చేయాలి, మరిగా క్షార లవణవర్జం భుంజీత, ఇది తినకూడదు, ఇది తినచ్చు, కింద పడుకోవాలి, జుట్టు కత్తిరించుకోకూడదు, అద్దం చూడకూడదు, కౌపీనం గోచి పెట్టుకోవాలి, ఏ పైన ఏదో ఒక చిన్న గుడ్డ కట్టుకోవాలి, ఇట్లాంటివన్నీ చాలా చాలా నియమాలు ఉన్నాయి. త్రిశ్రవణ స్నానం మూడు వేళ తలస్నానమే చేయాలి ఉపనీతుడు, అంతే తప్ప ఏదో కంఠస్నానం చేయకూడదు. ఇవన్నీ చేస్తూ జాగ్రత్తగా ఈ శీతోష్ణాలని సహిస్తూ ఆకలి దప్పికలను సహిస్తూ నియమంగా వేదాధ్యయనం చేయాలి. ఇదంతా చేయటం సాధ్యమా? ఏదో చేశారు, నియమంగా చేసిన మహానుభావులు చేశారు. మరి ఈ వేదం వాడొక్కడికే దక్కితే ఈ జనమంతరికి ఏమిటి గతి?